అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే ప్రభుత్వ ఉద్యోగుల స్వరం మారుతున్నట్లు కనిపిస్తుంది. తమ డిమాండ్ల కోసం పోరుబాట పట్టేందుకు ఉద్యోగ సంఘ జేఏసీలు సిద్ధమయ్యాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఇంచుమించు 1 ఇయర్ పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు పెండింగ్ బిల్లులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ను కూడా ప్రభుత్వం దగ్గర నుంచి ఉద్యోగులకు అందలేదు. సో కొత్త పీఆర్సీకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలకి సంబంధించి సో అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామన్నటువంటి 30% మధ్యంతర భృతికి సంబంధించి ఇప్పటివరకు కూడా ఎటువంటి న్యూస్ ప్రభుత్వం దగ్గర నుంచి ఉద్యోగ సంఘాలకు రాలేదు. తాజాగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో భాగంగా వీటికి చర్చకు వచ్చినా సరే దాటివేశారు. సో దీంతో ఉద్యోగ సంఘాలు కూడా ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశాయి. 3 మంత్స్ టైం పీరియడ్ అయితే పెట్టారు. ఈ 3 మంత్స్లోనే ఖచ్చితంగా ప్రభుత్వం ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలను కూడా రిలీజ్ చేయాలి, లేకపోతే ఉద్యమం బాట పడతాము, తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగాలు ముక్తకంఠంతో ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశాయి. తమ సమస్యలను పరిష్కరించేందుకు రావాల్సిన బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వానికి 3 నెలలు గడువిస్తున్నట్లు చెప్పారు కదా. సో ఏపీజేఏసీ నాయకులు ఇప్పుడు విద్యుత్ ఉద్యోగుల జేఏసీ కూడా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న తమ డిమాండ్ల సాధన కోసం నిరసనలకు పిలుపునిచ్చింది. సెప్టెంబర్ 15 నుంచి నిరసనలకు దిగబోతున్నట్లు తెలిపింది. తమ సమస్యలు పరిష్కరించాల్సిందేనంటున్న ఉద్యోగులు గత ప్రభుత్వం తమ సమస్యలకు పరిష్కారం చూపలేదని, కూటమి అధికారంలోకి వచ్చాకనైనా తమకు న్యాయం జరుగుతుందని ఆశించామని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ కృష్ణయ్య అన్నారు. సో మొన్న ఏపీజేఏసీ ఇప్పుడు విద్యుత్ ఉద్యోగుల జేఏసీ కూడా తమ యొక్క అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఒక్కొక్క శాఖ ఉద్యోగులు కూడా బయటకు వస్తున్నారు. సో ఎనర్జీ సెక్రటరీ చెప్పిన హామీలను అమలు చేయకపోవడంతోనే ఆందోళనకు వెళ్తున్నట్లు విద్యుత్ ఉద్యోగులు తెలిపారు. సో ఉద్యోగుల సమస్యల్ని కూటమి ప్రభుత్వం తీరుస్తుందా, న్యాయం చేయాలని అడిగితే గత ప్రభుత్వం తమపై కేసులు పెట్టిందని విద్యుత్ జేఏసీ నేత శేషారెడ్డి త్యాగాలు చేసి చంద్రబాబు గారిని గెలిపిస్తే తమకు న్యాయం చేయడం లేదన్నారు. విద్యుత్ శాఖలో 9,000 ఖాళీలు ఉంటే వాటిని భర్తీ చేయడం లేదన్నారు. డిమాండ్ల పరిష్కారానికి 3 నెలలు గడువు ఇచ్చిన ఉద్యోగులు. ఇటీవలే అమరావతిలో ఏపీజేఏసీ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం జరిగింది. ఒక్క ఉద్యోగికి 3 నుంచి 5 లక్షల వరకు అమౌంట్ అయితే పెండింగ్లో ఉంది. ఇక రిటైర్డ్ ఉద్యోగుల విషయానికి వస్తే 15 నుంచి 20 లక్షల వరకు వారి యొక్క బకాయిలు రావాల్సి ఉందని జేఏసీ నేతలు తెలిపారు. ఇక తమ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వానికి 3 నెలలు గడువిస్తున్నామన్నారు. తమ డిమాండ్లు పరిష్కరించకపోతే